అరసవల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామివారి క్షేత్రం రథసప్తమి వేడుకలకు ముస్తాబయ్యింది. ఈ వేడుకలకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున అధికార యంత్రాంగం అవసరమైన ఏర్పాట్లు చేస్తోంది.
రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణ స్వామి వారికి ఈరోజు రాత్రి 12:30 నుంచి సూర్యభగవానునికి పంచామృత అభిషేకం జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె, పంచదార ఇత్యాదులు ఔషధీకృత జలాలతో సూర్యనారాయణ స్వామి వారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం సుమారుగా 8 గంటల వరకు ఉదయం జరుగుతుంది. భక్తులందరూ కూడా సూర్యనారాయణ స్వామి వారికి అభిషేక సేవలో పాల్గొని వచ్చి వాళ్ళు తెచ్చిన అభిషేక ద్రవ్యాలన్నీ కూడా స్వామివారికి లోపల మూల విరాటికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 8 గంటల తర్వాత నుంచి సుమారుగా మధ్యాహ్నం 4 గంటల వరకు సూర్యనారాయణ స్వామి వారికి నిజరూప దర్శనం భక్తులకు కల్పించడం జరుగుతుంది. 3:30 4:30 4 తర్వాత సూర్యనారాయణ స్వామి వారికి నిత్యాలంకార సేవ జరుగుతుంది. ఆ అలంకార రాత్రి సూర్యనారాయణ స్వామి దేవాలయం మూసేంత వరకు కూడా ఆ అలంకార రూపంలోనే సూర్యనారాయణ స్వామి వారి దర్శనమిస్తారు అన్నమాట.